అమరవీరుల త్యాగ ఫలితంతో స్వాతంత్ర్యం సిద్ధించిందని, స్వాతంత్ర ఫలాలు ప్రతి ఒక్కరికి అందేలా మహనీయుల త్యాగాలను స్ఫూర్తిగా తీసుకొని అన్ని విధాలుగా అభివృద్ధి దిశగా అడుగులు వేయాలని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి అన్నారు. 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఒంగోలు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జెండా వందన కార్యక్రమంలో MLA Damacharla Janardhan, MP Magunta Srinivasulu Reddy, mayor Gangada సుజాతలు త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు.
78వ స్వాగతం పలుకుతున్నాం. కార్పొరేటర్లు, డిప్యూటీ వారికి మరియు అంబేద్కర్.
కొద్దిగా వెనక్కి రండి మామ, కెమెరా కొద్దిగా
వెనక్కి రండి, వెనక్కి వెళ్తే వస్తుంది, వెనక్కి వెళ్తే అన్నీ వస్తాయి.
వెనక్కి వెళ్దాం పండి.
గాంధీ, నెహ్రూతో పాటుగా అనేక మంది స్వాతంత్ర్యం కోసం 200 సంవత్సరాల పాటు పోరాటం చేశారని, వారిని స్ఫూర్తిగా తీసుకొని భారతదేశం ముందుకు వెళ్తుందని ఎంపీ అన్నారు. ప్రజలందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఉత్తమ సేవలందించిన పారిశుద్ధ్య కార్మికులకు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ప్రశంసా పత్రాలు అందజేసి శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు, కమిషనర్ జస్వంతరావు, అధికారులు, కార్పొరేటర్లు పాల్గొన్నారు. 15వ డివిజన్ కార్పొరేటర్ చింతపల్లి గోపి, మాజీ కౌన్సిలర్ పసుపులేటి శ్రీనివాసరావు ఇరువురు దామచర్ల జనార్దన్, మాగుంట శ్రీనివాసులరెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని పార్టీలో చేరారు.
మన కార్పొరేషన్ ఒంగోలు కార్పొరేషన్ ఆఫీసులో జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేస్తున్న స్థానిక శాసనసభ్యులు సోదరులు దామచర్ల జనార్దన్ గారికి, మేయర్ గారు గంగాడ సుజాత గారికి, కమిషనర్ గారికి, కార్పొరేటర్స్ అందరికీ, మున్సిపల్ సిబ్బంది అందరికీ కూడా మాగుంట కుటుంబం తరఫున హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలుపుకుంటూ, 78వ సంవత్సర స్వాతంత్రం అంటే ఎంతోమంది మహానుభావులు అసలు కాసి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. అందులో పూజ్య బాపూజీ గారు అయితే ఒకటే, స్వాతంత్రం మనకు కావాలి, మనం ఆ స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశాన్ని ఏ విధంగా ఉండాలని చూడాలని వారు ఎన్నో కలలు కన్నారు. వారి ఆశయాలను మనం ఆచరణలో కూడా తీసుకొని వారి అడుగుజాడల్లో కూడా నడిచి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనకు రాబోయే 100 సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవం అనేది 2047వ సంవత్సరంలో రాబోతుంది. ఆ 2047వ సంవత్సరానికి ఎటువంటి అభివృద్ధి చూడాలనేది మనం అందరూ కూడా ఆశించాలని కోరుకుంటూ మీకందరికీ కూడా.
78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు కార్పొరేషన్లో ఈరోజు ఫ్లాగ్ ఆవిష్కరణ కానీ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి మన ఎంపీ గారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, మేయర్ గారు సుజాత గారు, అదేవిధంగా కార్పొరేటర్సు అందరూ కూడా, మన కమిషనర్ గారు, డిఈలు, ఏఈలు అందరికి కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ స్వాతంత్ర దినోత్సవం అనేది 78 సంవత్సరాలు మనం ఇంత ఫ్రీగా ఇంత స్వేచ్ఛగా చేసుకుంటున్నామంటే ఎంతో త్యాగాలు చేసి కొంతమంది వాళ్ళు జైల్లో ఉండటం కానీ, అదేవిధంగా స్వాతంత్రం కోసం పోరాడే టైంలో అనేక త్యాగాలు మన దేశం కోసం చేసిన మహనీయులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మనం అందరం తలుచుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఏదైతే మన దేశం కోసం వాళ్ళంతా కూడా స్ఫూర్తితో ఆ రోజు.
మొట్టమొదటిసారిగా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన పెద్దలు చెప్పినట్లుగా మనకి స్వాతంత్రం రాకముందు దాదాపుగా 200 సంవత్సరాలు బ్రిటిష్ వారి యొక్క కబంధ హస్తాలలో భారతదేశం నలుగు నాయకత్వంలో ఎన్నో ఉద్యమాలు చేసి చివరికి ఎంతో మంది అసువులు బాసి చివరికి మనకి మరి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. వారి అందరి యొక్క నాయకులు, జాతీయ నాయకుల యొక్క అంటే లాలా లజపతి గారు కానీ, అలాగనే మరి జవహర్లాల్ నెహ్రూ గారు కానివ్వండి, ఎంతో మంది మహానాయకులు అందరూ కూడా మరి దీని గురించి ఎన్నో ఉద్యమాలు చేపట్టడం జరిగింది. చివరికి మనకి ఈరోజు స్వాతంత్రం వచ్చి మనం స్వేచ్ఛగా మరి అందరిలో తిరగలుగుతున్నామంటే, మాట్లాడగలుగుతున్నామని అంటే ఇది మనకు రాజ్యాంగం కల్పించింది. మన హక్కులను కూడా మనకు మనం పరిపాలించుకునే హక్కు కూడా మనకు రాజ్యాంగం కల్పించింది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు నాయకులు ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు.